అందరికీ నమస్కారం. నా పేరు Miryala Ramakrishna, Janasena party Khammam assembly incharge, Janasena విద్యార్థి విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ. నిన్న balmoor venkat పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాలని balmoor venkat గారిని కోరుతా ఉన్నాం. balmoor venkat గారు, మీరు మొదటగా మీడియా ముఖంగా ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు మొదటగా వ్యక్తి ఏం మాట్లాడారనేది చూసుకుంటే చాలా బాగుండేది. ఆయన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో ఎక్కడ కూడా తెలంగాణ ప్రజలను కానీ, తెలంగాణ సమాజాన్ని కానీ, తెలంగాణ కానీ మాట్లాడింది లేదు. సరే, ఆయన ఏం మాట్లాడారు, ఎట్లా మాట్లాడారని నేను ప్రీవియస్ వీడియోలో జగదీష్ రెడ్డి గారు మీరు చేసిన వీడియోలో నేను మాట్లాడటం జరిగింది. balmoor venkat గారు, మీరు ఒక మాట అన్నారు, పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాలని మీరు కోరారు. పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. దానికి నేను కారణం కూడా చెప్తాను. పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణ అంటే అపారమైన గౌరవం ఉంది, తెలంగాణ ప్రజలంటే అపారమైన గౌరవం ఉంది. ఆంధ్ర గడ్డ మీద నుంచుని తెలంగాణ అంటే నాకు ఇష్టం, తెలంగాణ ప్రజలంటే నాకు ఇష్టం, తెలంగాణ నాకు పునర్జన్మనిచ్చింది, తెలంగాణ ప్రజల్లో ఉన్న రాజకీయ చైతన్యం ఆంధ్ర ప్రజలకు లేదని చెప్పే దమ్ము కానీ ధైర్యం కానీ ఒక పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అది ఆంధ్ర గడ్డ మీద ఉంది. అది పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణ ప్రజలంటే గౌరవం. మీరు యూట్యూబ్లో చూసుకున్న చాలా వీడియోలు, వందల వేల వీడియోలు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణగా మాట్లాడి, తెలంగాణలో మాట్లాడిన వీడియో వీడియోలు కాదు, ఆంధ్రప్రదేశ్లో మాట్లాడిన వీడియోలు మీకు వేల వీడియోలు ఈరోజు మీకు కనపడతాయి. ఆయన క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు ఆయన ఆత్మీయులు, తెలంగాణ ప్రజలంటే ఆయన గౌరవం, తెలంగాణ సమాజం అంటే ఆయన గౌరవం. అది పక్కన పెడితే తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చి రెండు వేల నాలుగులో మేనిఫెస్టోలో తెలంగాణ ఇస్తామని మీ కాంగ్రెస్ పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగు వరకు దాన్ని తాత్సారం చేయడం వల్ల పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలు తీసుకున్నారు. మీరు తెలంగాణ సమాజాన్ని క్షమాపణ చెప్పాలి. తెలంగాణ సమాజాన్ని ఘోష పెట్టినందుకు, తెలంగాణ సమాజాన్ని హింస పెట్టినందుకు, తెలంగాణ యొక్క హక్కులని కాలరాసినందుకు కాంగ్రెస్ పార్టీతో దమ్ముంటే నువ్వు balmoor venkat దమ్ముంటే నువ్వు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీతో క్షమాపణ చెప్పించు, మీ సోనియా గాంధీతో క్షమాపణ చెప్పించు, రాహుల్ గాంధీతో క్షమాపణ చెప్పించు. అంతే తప్ప పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకి తెలంగాణలో పవన్ కళ్యాణ్ తిరగనివని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం నీకంత సీన్ లేదు balmoor venkat. దమ్ముంటే నేను సవాల్ విసురుతున్నా, దమ్ముంటే పవన్ కళ్యాణ్ గారు నాకు తెలంగాణ అంటే పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లోనే ఇల్లుంది, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లోనే ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి అమరావతికి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళొస్తూ ఉంటారు. దమ్ముంటే నేను ఇదే సవాల్ విసురుతున్నా, దమ్ముంటే పవన్ కళ్యాణ్ నాకు నీ హీరోయిజం ఇలాంటివి వాటి మీద చూపించుకు balmoor venkat. నీ చరిత్ర అంతా తెలుసు, నీ చరిత్ర అంతా తెలుసు balmoor venkat. నీలాగా కాలేజీల మీద దాడి చేసి, డబ్బుల కోసం దాడి చేసి బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు జనసేన పార్టీ చేయదు.
మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ మీద దాడి చేసి యాభై లక్షలు తీసుకున్నావా, అరవై లక్షలు తీసుకున్నావా? నీ చరిత్ర తెలవదా balmoor venkat? ఎందుకు మల్లారెడ్డితో కాంప్రమైజ్ అయిను? మల్లారెడ్డితో ఎందుకు సంధి కుదుర్చుకున్నావు? ఎందుకంటే మల్లారెడ్డి దగ్గర యాభై లక్షల రూపాయలు తీసుకుని మల్లారెడ్డి దగ్గర కాంప్రమైజ్ అయిను. ఎవరు మీ పెద్దలు చేశారా కాంప్రమైజ్? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని కాలేజీల దగ్గర డబ్బులు తీసుకున్నావు, మా దగ్గర నీ చరిత్ర లేదనుకున్నావా? నీకు పవన్ కళ్యాణ్ గారిని అంతే అర్హత లేదు. ఫస్ట్ స్థాయి స్థానం అంటే నీ స్థాయి నాకు కూడా సరిపోదు. ఈటెల రాజేందర్ గారు బై ఎలక్షన్లో నువ్వు హుజురాబాద్లో పోటీ చేస్తే మూడు వేల ఓట్లు వచ్చినాయి. మీ తాజా మా తాజా ముఖ్యమంత్రి ప్రచారం చేసిండు, ఇప్పుడున్న మంత్రులు ప్రచారం చేశారు, పెద్ద పెద్ద లీడర్లు వచ్చి ప్రచారం చేశారు. నీకు నీకు హుజురాబాద్లో మూడు వేల ఓట్లు వచ్చినాయి. నేను ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో మా పవన్ కళ్యాణ్ అధ్యక్షులు గారు రాకుండా పవన్ కళ్యాణ్ గారు బొమ్మ పెట్టుకుని ముప్పై సంవత్సరాలు లేవుకొని పోటీ చేస్తే నాకు నాలుగు వేల నలభై ఓట్లు వచ్చినాయి. నీకు అంత సీన్ లేదు balmoor venkat. దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, నువ్వు మాట్లాడిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. నీకు దమ్ముంటే, నీకు హీరోయిజం ఉంటే నువ్వు మాట్లాడినావు. నువ్వు అధికారంలో రాకముందు ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగ అధ్యక్షుడిగా ఉండి విద్యార్థులను రెచ్చగొట్టి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించుకున్నావు. నీ యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టోని చదువుతా, ఒక్కటైనా నువ్వు నీ పార్టీ అమలు పరిచిందో ఫస్ట్ ఇది తెలుసుకో. అమరవీరుల ఉద్యమకారుల త్యాగాల గుర్తింపు, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో ప్రాణాలు అర్పించిన యువతీ యువకుల ఉద్యమాల ఉద్యమ అమరవీరులుగా గుర్తించి వారి కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మరియు తల్లిదండ్రి వారికి ఇరవై ఐదు వేల నెలవారీ అమరవీరుల గౌరవ పెన్షన్ అందజేత అందజేశారా balmoor venkat? మీ పార్టీ, మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినంత అమరవీరులకి మీరు ఇరవై ఐదు వేల పెన్షన్ అందజేశారా? రెండోది, పారదర్శక ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ అంట. మొదటి ఏడాదిలోనే S C, S T, B C, minority backlog పోస్టులు భర్తీ. ప్రతి ఏడాది జూన్ రెండో తారీఖు జాబ్ క్యాలెండరు, సెప్టెంబర్ పదిహేను లోపు నియామకాలు పూర్తి. నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాన్ని కల్పించే వరకు ప్రతి నెల నాలుగు వేల నిరుద్యోగ భృతి చెల్లింపు. నిరుద్యోగ నిర్మూలన అంట. కాంగ్రెస్ సహాయంలో నిరుద్యోగ రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దేందుకు సెంట్రలైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ ఏర్పాటు చేసి ఏడు జోన్లలో ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారంట. ప్రతి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు నెలకొల్పడం అంట. ప్రభుత్వ రాయితీలు పొందిన ప్రైవేట్ కంపెనీలో తెలంగాణ యువతకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పన అంట. విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు యూత్ కమిషన్ ఏర్పాటు, పది లక్షల వరకు వడ్డీ లేని రుణ సదుపాయం అంట. ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ గురించి బొచ్చెడు గొడవలు జరుగుతున్నాయి. ఎన్ని వేల కోట్ల బకాయిలు ఉన్నారు. కా చివరికి బీటెక్ కాలేజీలు కాలేజీ మూసేస్తాం, ధర్నా చేస్తామనే పరిస్థితి వచ్చింది. అది కూడా చదువుతా. S C, S T, B C, minority, E W S వర్గాల విద్యార్థులందరికీ ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు పాత బకాయిలు పూర్తిగా చెల్లింపు. తొమ్మిది వేల కోట్లు, ఎనిమిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. మీరు పెట్టిన మేనిఫెస్టోలో ఇది. పాలమూరు తెలంగాణ మహాత్మా గాంధీ శాతవాహన యూనివర్సిటీలు ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలుగా మార్చడం పాటు ఆదిలాబాద్, ఖమ్మం మరియు మెదక్ జిల్లాలో నూతన ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలు ఏర్పాటు. ఏది ఖమ్మంలో ఏర్పాటు చేశారా యూనివర్సిటీ? ఉస్మానియా యూనివర్సిటీలో కేసీఆర్ గారి హయాంలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టుల్లో ten percent to fifteen percent కూడా లేరని చెప్తే, మీరు వచ్చిన తర్వాత hundred percent teaching non teaching స్టాఫ్ని మేము రిక్రూట్ చేసుకుంటామని చెప్పారు. రెండు సంవత్సరాలు అయింది. ఉస్మానియా యూనివర్సిటీ దుస్థితి ఒకసారి చూద్దాం వచ్చి. అమెరికాలోని ఐఎంజీ అకాడమీ తరహాలో అన్ని వసతులతో కూడిన ప్రపంచ స్థాయి క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటంట, గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడం. ఇది మీ మేనిఫెస్టో. కొంత చదివినా టైం లేదు కాబట్టి ఇది మీ మేనిఫెస్టో. నువ్వు విద్యార్థులను రెచ్చగొట్టి మీ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకుని, మీ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకుని నువ్వు ఉద్యోగం తెచ్చుకున్నావు, ఎమ్మెల్సీ ఉద్యోగం. మరి ఈ ఒక్క హామీ నెరవేర్చే దమ్ముంటే, హీరోయిజం ఉంటే నీకు మీ మీ ప్రభుత్వాన్ని అడుగు. దమ్ముంటే హీరోయిజం అంటే నీ హీరోయిజం రోడ్ల మీద కాదు చూపించాల్సింది. balmoor venkat ఇంకోసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రానికి నిన్ను తిరగనేమో రోడ్ల మీద. ఎందుకంటే ఏదో నీలాగా వ్యక్తిగతంగా తిరగనేం కాదు. నీ హామీలు నువ్వు చెప్పినావు కదా, నీ వీడియోలు కూడా ఉన్నాయి యూట్యూబ్, నువ్వు చెప్పినావు కదా నీ హామీలు, అదే నీ ప్రభుత్వ హామీలు. నీ ప్రభుత్వ హామీల్ని నువ్వు నెరవేర్చకపోతే నేను రోడ్డు మీద తిరగనేం. నీ ఎమ్మెల్సీ పోస్ట్ వచ్చి నీ ఉద్యోగం వస్తే సరిపోయినా? ప్రతిపక్షంలో ఉన్న తెగ ఉద్యమాలు చేసినావు కదా, మెడికల్ కాలేజీలు ముట్టడిచ్చినావు, బీటెక్ కాలేజీలు ముట్టడిచ్చినావు, అదే నీ ఫండ్స్ కోసం మల్లారెడ్డి మెడికల్ కాలేజీ ముట్టడిచ్చి యాభై లక్షలు అరవై లక్షలు తెచ్చుకున్నావు కదా. balmoor venkat పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పద్ధతి ఉండదు. తెలంగాణ జన సైనికులు చూస్తూ ఉండరు. నీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకో, లేకపోతే నిన్ను రోడ్ల మీద తిరిగినాయి. ఇంకోసారి పవన్ కళ్యాణ్, నేను నేను స్పష్టంగా చెప్తున్నా, తెలంగాణ సమాజం గురించి కానీ తెలంగాణ ప్రజల గురించి కానీ పవన్ కళ్యాణ్ గారు తప్పుగా మాట్లాడలేదు, తప్పుగా మాట్లాడరు. నేను చెప్తున్నా, ఎవడైనా తెలంగాణలో తెలంగాణలో ఉండి తెలంగాణ సమాజాన్ని ఎవరైనా తప్పుగా నీలాంటి ఎదవలు మాట్లాడితే మాట్లాడుతుండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారు తప్పుగా మాట్లాడరు. నేను హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తున్నా. ఆయన లీడర్షిప్లో పనిచేసుకుంటూ ఆయనకి ఆంధ్రప్రదేశ్ కన్నా తెలంగాణ అంటేనే ఇష్టం, ఆంధ్రప్రదేశ్ సమాజం కన్నా తెలంగాణ సమాజం అని ఇష్టం. ఇంత నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ఒక తెలంగాణలో పుట్టిన ఒక వ్యక్తిగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా. ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పు తప్పు తప్పుగా మాట్లాడొద్దని ఈ సందర్భంగా balmoor venkat గారు తెలియజేస్తూ మీరు చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను.